Jagtial మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ల లొల్లి, జీవన్ రెడ్డి వర్గంలో అసంతృప్తి. టికెట్ల కేటాయింపుపై అసంతృప్తితో జీవన్ రెడ్డి నివాసం ముందు బూతులు తిడుతూ రెచ్చిపోయిన ఆశావాహులు. మొత్తం యాభై సీట్లలో ఎమ్మెల్యే సంజయ్ వర్గానికి ముప్పై సీట్లు, సీనియర్ నేత జీవన్ రెడ్డి వర్గానికి కేవలం ఇరవై సీట్లు కేటాయించడంపై జీవన్ రెడ్డి వర్గీయులు తీవ్ర ఆగ్రహంలో ఉన్నారు. కండువా మోసిన ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు బీ ఫారంలు ఇవ్వకుండా పార్టీ మారిన వారికి ఇచ్చారని జీవన్ రెడ్డి నివాసం వద్ద కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సంజయ్ తమ కడుపు కొట్టాడని ఆరోపించిన ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు అవసరమైతే ఆయన ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు.
పొద్దున ఎనిమిదిన్నరకు ఫోన్ చేసిండు మేడం, కన్ఫర్మ్ అయింది రండి, బీఫామ్ తీసుకుపోనట్టు అన్నయ్య ఫోన్ చేసిండు. మా దగ్గర రికార్డు కొన్ని ఇప్పుడేమన్నా చేతిలో ఏం లేదంటే నేను అక్కడ నుండి అక్కడ ఏడే ఏమన్నా వేసుకుంటా అని చెప్పి అక్కడ నుండి ఇక్కడికి రప్పించిండు మేడం నన్ను. అయితే నేను కష్టపడబట్టి నేను మహిళలకు అండగా ఉంటూ అక్కడ కష్టపడుతున్నా. నేను ఒక మహిళను అడిగిన, ఎవ్వరు మొగలు వచ్చినా నా భార్యకి నా భార్యకి అని అడిగిన టికెట్లు, కానీ నేను సొంతంగా నేను నిల్చుంటా, నా వార్డు సమస్యలకు నేను పరిష్కారం చేసుకుంటా అని వచ్చి ఒక టౌన్ అధ్యక్షురాలు అడిగితే టికెట్ ఇవ్వకపోవడం ఇది ఇది ఏంది సార్ నాకు చెప్పండి. కన్ఫర్మ్ నిన్న నైట్ దాకా కూడా కన్ఫర్మ్ అయింది సార్ నాది. మార్నింగ్ మార్నింగ్ ఎట్లా చేంజ్ చేస్తారు సార్ చెప్పు. ఎనిమిదిన్నరకు కూడా నందయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, బీఫామ్ తీసుకపో అని చెప్పి. ఆడ రెండు గంటలై సార్ మేము కూర్చొని, ఇప్పుడేమో నా చేతులు ఏం లేదు, మీ నరసింహారావు చేతులు ఉంది ఇది అని మాట్లాడుతున్నారు. నరసింహారావు సార్ మూడు నాలుగు రోజుల నుండి పాట ఆఫీస్కి పోయి పది పదిన్నరకు వస్తున్నా నేను. కనీసం ఒక్క నిమిషం టైం ఇస్తలేడు మాట్లాడేందుకు. ఒక్క మాట అన్న నా చేతిలో ఏం లేదని అంటే మీ చేతిలో లేకపోతే ఓళ్ళ చేతిలో ఉంటుంది సార్, నాకు అర్థం కాదు.